వేడివేడిగా ఇట్నే సూప్ చేసుకోరు. పిల్లలకు సర్ది అయినా మీకు సర్ది అయినా ఎవరికైనా తక్కువ అవుతుంది. చేసుకొని తాగండి. హాయ్ అమ్మా, అందరు బాగురా? టిఫిన్లు చేసిరా? ఇక ఇలా చికెన్ సూపు చల్లగా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి దగ్గులు సర్దులు అయినాయని చికెన్ సూప్ చేస్తున్నా.
చికెన్ సూప్ ఎట్లా తయారు చేయాలో ఇప్పుడైతే చూడండి.
ఎట్లా చేయాలనో చూపిస్తా. ఇప్పుడైతే చూడండి. ఇగో చికెన్
మంచిగా కడిగి పెట్టేసి
కడిగినే పెట్టిన. కొంచెం ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, ఇంతేనా? కొన్ని మిరియాలు, వేయాలి. అన్నీ వేసినాక అవి ఇట్లా మిక్స్ పట్టుకోవాలి. ఇంకో నెయ్యి వేసుకోవాలి. ఇక కొంత మసాలా, గోధుమ రాకు ఇందులో వేస్తున్నా. ఇంకో చికెన్ వేస్తున్నా. కొంచెం ఉప్పు వేస్తున్నా. కొంచెం పసుపు, అన్నీ నూరి పెట్టినవి ఇలా పోయాలి. ఇది ఎంత పోసుకుంటారో అంత పోసుకొని నీళ్ళు. ఇగో నేనైతే పోస్తున్నా.
సో ఇది పెట్టి 3 విజిల్ రావాలి. ఇప్పుడు అది
3 విజిలకే ఉడుకుతుందా? 5 విజిలు వచ్చేదాకా మంచిగా ఉడకబెట్టుకోవాలి. మంచిగా షోర్వా దిగుతుంది. 5 విజిలు వచ్చినాయి, బంద్ చేయాలి. మూత తీసుకొని ఇగో నిమ్మరసం పిండుకొని అందరు తాగొచ్చు. సర్దికి దగ్గుకు అన్నిటికీ మంచిది. ఇగో మంచిగా ఒక గిన్నెలో తీసుకొని తాగొచ్చు. వేడివేడిగా ఇట్నే సూప్ చేసుకోరు. పిల్లలకు సర్ది అయినా మీకు సర్ది అయినా ఎవరికైనా తక్కువ అవుతుంది. చేసుకొని తాగండి. బాగుంది.
మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోర్రి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అమ్మ అందరికీ.